వీడియోలో మనం లంచ్ బాక్స్లోకి సింపుల్ రెసిపీ తయారు చేసుకుందాం. చాలామంది ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కానీ పొద్దున్నే లంచ్ బాక్స్ తయారు చేయాలనుకున్నప్పుడు అన్నం కూర వండడానికి టైం లేనప్పుడు ఇలాగా సైడ్ డిష్ పని లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు రైస్ తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ లేదనుకున్న వాళ్ళు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇవి సుమారుగా ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని దానిలో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీళ్లు వేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పు తీసుకోండి. ఇప్పుడు ఈ శనగపప్పు మినపప్పుని ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఇవి కొంచెం వేడైన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ధనియాలు జీలకర్రను కూడా 2 నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో 8 జీడిపప్పులు తీసుకొని వేసుకోండి. నెక్స్ట్ 4 ఎండుమిరపకాయలు, పావు స్పూన్ వరకు మిరియాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాయలు ఒక 4. నెక్స్ట్ మనం దీనిలో 2 యాలక్కాయలు, అనాస పువ్వు 1, ఇవన్నీ వేసుకొని మసాలా దినుసులన్నీ కూడా ఒక 2-3 నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇక్కడ జీడిపప్పు లేదు అనుకున్న వాళ్ళు నువ్వులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని చల్లారనివ్వండి. వేరొక బౌల్ తీసుకొని దానిలో 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోండి. ఈ నీళ్ళల్లో పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వంకాయలు తీసుకున్నాను నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నాను. ఇక్కడ బియ్యం నేను 400 గ్రాముల వరకు తీసుకున్నాను. పావు కిలో వంకాయలు తీసుకున్నాను. గుత్తు వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలాగా మధ్యకి కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోండి. కట్ చేసినప్పుడు పుచ్చులు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఈ పసుపు నీళ్ళలో వేసుకోవాలి. ఇలా పసుపు నీళ్ళలో వేయడం వల్ల మనకి వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి, చేదు రావు. నెక్స్ట్ మనం ఒక కుక్కర్ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. నెయ్యి లేదనుకునే వాళ్ళు మొత్తం నూనె తీసుకోవచ్చు. నెక్స్ట్ షజీరా 1 స్పూన్ వరకు తీసుకోండి. బిర్యానీ ఆకులు 2, మరాఠీ మొగ్గలు 2. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 2 పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు దీనిలో ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ చిన్న సైజు తీసుకున్నట్లయితే 2 తీసుకోండి. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత వంకాయల్ని పసుపులో వేసుకున్నాం కదా, నీళ్ళన్నీ గట్టిగా పిండేసుకొని వంకాయలన్నీ వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి.
నెక్స్ట్ ఈ టమాటాలకి వంకాయలకి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఓన్లీ మనం ఈ టమాటాలు వంకాయలకు సరిపడినట్లుగా మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయల్లో మనం పసుపు ఉప్పు వేయడం వల్ల వంకాయలు చేదు రాకుండా చక్కగా ఉడికిపోతాయి. మూత పెట్టి 2 నిమిషాల పాటు వంకాయలు మెత్తబడే వరకు మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోండి. మరీ ఎక్కువసేపు ఉడికించినట్లయితే మరీ మెత్తగా అయిపోతాయి. ఒక 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోద్ది. ఇప్పుడు మొత్తం అంతా మూత తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులన్నీ కూడా వేయించేసుకున్నాం కదా. ఈ మసాలా దినుసుల్ని మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ముందు రోజే మనం ఈ మసాలా పౌడర్ తయారు చేసుకున్నట్లయితే మార్నింగ్ పూట మనకి హడావుడి లేకుండా చక్కగా త్వరగా రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ మొత్తం వేసుకొని వంకాయలు మొత్తానికి పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఈ మసాలా మొత్తం అంతా పట్టేసిన తర్వాత ఆల్రెడీ చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండుని మనం రసం తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు చింతపండు రసం బాగా కలిపేసుకొని మనకి ఈ చింతపండు రసం అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసుకోండి. ఇది దగ్గరికి అయిపోయిన తర్వాత మనం 1 కప్పు బియ్యం తీసుకున్నాం కదా, 2 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. అదే మనం అరగంట సేపు బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి 1.5 కప్పు వరకు నీళ్లు తీసుకుంటున్నాము. నీళ్ళన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో మాత్రం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అప్పుడు మనం దీనిలో రైస్ వేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదు అనుకున్న వాళ్ళు ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకొని బియ్యాన్ని మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ బియ్యాన్ని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్లు వచ్చే వరకు మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒకవేళ విజిల్ లేదు నార్మల్ దానిలో చేసుకున్న వాళ్ళు ఉంటే మూత పెట్టేసుకొని 80% ఉడికే వరకు ఉడికించుకొని తర్వాత 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉడికించినట్లయితే మనకి వంకాయ బిర్యానీ రెడీ అయిపోద్ది. ఇక్కడ నేను మూత పెట్టేసుకొని 2 విజిల్ రానిచ్చాను. 2 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. మూత తీసిన వెంటనే మనకి గుమగుమలాడే వంకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. వంకాయలు కూడా చూడండి దేనికది విరిగిపోకుండా చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇంకా మనకి లంచ్ బాక్స్లోకి ఎటువంటి సైడ్ డిష్ పని లేకుండా ఇలానే తినేవచ్చు. ఫైనల్గా కొత్తిమీర జల్లేసి మరియు టమాటా పేస్ట్ని కలిపేసుకొని ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం. నేను ఇక్కడ 4 టమాటాలు తీసుకుంటున్నాను. చిన్న బీట్రూట్ ముక్క తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాకి ఎప్పుడైనా కానీ పైన ఉన్న భాగం అంతా కూడా తీసేసుకోవాలి, ఎందుకంటే అది మనకి హెల్త్కి మంచిది కాదు కాబట్టి. ఈ టమాటాలన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇక్కడ నేను సుమారుగా 300 గ్రాముల వరకు టమాటాలు తీసుకుంటున్నాను.
టమాటాలన్నీ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఈ టమాటాలను వేసేసుకోవాలి. దీంతో పాటు చిన్న బీట్రూట్ ముక్క, ఇది పూర్తిగా మనకి ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ బీట్రూట్ వేయడం వల్ల మనకి కలర్ అనేది చాలా మంచి కలర్ వస్తుంది. ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి, చూసారు కదా మన టమాటా పేస్టు కలర్ ఎంత చక్కగా వచ్చిందో. దీనివల్ల మనం ఏ ఫుడ్ కలరు వాడే పని లేకుండా ఇలా బీట్రూట్ వేసుకున్నట్లయితే హెల్త్కి కూడా మంచిది. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో 2 కప్పుల వరకు రైస్ తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. సుమారుగా 400 గ్రాముల వరకు బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా క్లీన్ చేసేసుకోండి. బియ్యంలో ఏదైనా మనకి పౌడర్ లాగా ఉంటుంది కదా, కెమికల్ కలుపుతున్నారు కాబట్టి ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోండి. లేదంటే మనం నార్మల్గా రైస్తోనే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక పాన్లో వేసుకోండి. బియ్యం మనం తీసుకున్నప్పుడు మనం నార్మల్గా నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం నానబెట్టకుండా డైరెక్ట్గా రైస్ని నానబెట్టకుండానే చేసేస్తున్నాము. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని దీనిలో వేసేసుకోండి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, మనం మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత కలర్ అనేది బీట్రూట్ వేయడం వల్ల చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. పిల్లలకి పెట్టినప్పుడు ఇలా కలర్ఫుల్ అయింది పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. అసలు బీట్రూట్ వేసినట్టు వాళ్ళకి తెలియనే తెలియదు. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం 2 కప్పుల వరకు బియ్యం తీసుకున్నాం కదా, 4 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. కానీ ఇక్కడ 3.5 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాం. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా పేస్ట్ వేసుకున్నాం కాబట్టి 3.5 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. లేదు టైం ఉంది బియ్యం నానబెట్టుకున్నాము అనుకున్న వాళ్ళు 3 కప్పుల వరకు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అన్ని నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ పాన్ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఈ రైస్కి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని 80% వరకు ఉడకనివ్వాలి. ఎప్పుడైనా కానీ రైస్ని కొంచెం వేడైన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, లేదంటే మనకి బియ్యం అంతా కూడా ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకొని 80% వరకు ఉడకనివ్వండి. చాలామందికి 80% వరకు ఉడకడం అంటే ఎలాగనేది తెలియదు కదా. చూడండి, ఉడికిన తర్వాత మనం వాటర్ లాగా ఉండాలి, ఇంకా రైస్ లాగా ఉండాలి, ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని 10 నిమిషాల పాటు అలానే ఉడకనివ్వండి. ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించడం వల్ల రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోద్ది. 10 నిమిషాల తర్వాత చూడండి, మూత తీసి చూసారు కదా, ఎక్కడా వాటర్ అనేది కనిపించలేదు. ఇంకా మనకి మాడిపోని కూడా మాడిపోదు. రైస్ అంతా కూడా చక్కగా ఉడుకుతుంది. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడకలేదు అనిపించినట్లయితే కొంచెం వాటర్ని జల్లుకోవచ్చు. ఇక్కడ నాకు రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేదు అనుకున్న వాళ్ళు ఉంటే బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేయడం వల్ల రైస్ అంతా కూడా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అలా ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఇప్పుడు మనకి రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె ప్లేస్లో కావాలనుకుంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నట్లయితే ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు వేయించుకోండి. నెక్స్ట్ కొంచెం జీడిపప్పు తీసుకొని దాన్ని కూడా వేసుకొని వేయించుకోండి. జీడిపప్పు లేదు అనుకున్న వాళ్ళు పల్లీలు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. జీడిపప్పు ఏమి కంపల్సరీ ఏం కాదు, ఇది పూర్తిగా ఆప్షనల్. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ వరకు శనగపప్పు. మినపప్పు శనగపప్పు వేయించుకోండి. ఇది వేగిన తర్వాత నెక్స్ట్ దీనిలో మనం ఒక ఎండుమిరపకాయని 2 ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ, పచ్చిమిరపకాయలు 3 సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నది వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన అవసరం లేదు, లైట్గా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత క్యాబేజీని చిన్న ముక్కను కట్ చేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. క్యాబేజీ లేదు అనుకున్న వాళ్ళు ఉంటే ఉల్లిపాయని ఇంకొకటి యాడ్ చేసుకోండి. 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల రేటు ఎక్కువగా ఉన్నది అనుకున్న వాళ్ళు క్యాబేజీని పూర్తిగా వేసుకోవచ్చు, అసలు ఉల్లిపాయ వేసుకునే పనే ఉండదు. నెక్స్ట్ దీనిలో ఒక క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ గ్రీన్ పీస్ కొంచెం, మన దగ్గర ఏదైనా వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, ఇది అది అని ఏం లేదు. గ్రీన్ పీస్ కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఈ కూరగాయ ముక్కలతో పాటే వేయించేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కలర్ మారే వరకు వేయించుకోండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇదే మనకి ఈ రెసిపీకి మంచి టేస్ట్ ఇచ్చేది. 1 స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ కూరగాయలకి ఉల్లిపాయలకి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు వీటిని అంతటినీ బాగా కలిపేసుకోండి.
ఇప్పుడు ఈ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఉడికించి ఉంచుకున్న రైస్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడైనా ఉండల్లాగా అనిపించినా, ఒకవేళ తడిగా అనిపించినా ఒకసారి పొయ్యి మీద పెట్టుకోండి. ఉండల్లాగా అనిపించినట్లయితే గరిటతో అటు ఇటు అనేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని మనం వేయించుకున్న వెజిటేబుల్స్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నం అంతా ఒకేసారి వేసేసుకోవాలి. అన్నం మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు కలిపేటప్పుడు మనం అడుగు నుంచి పైకి కలుపుకుంటూ ఉండాలి. లేదనుకుంటే మనం మధ్య మధ్యలో గరిటతో కలిపినట్లయితే అన్నం అంతా ముక్కల కింద కట్ అయిపోతుంది. జాగ్రత్తగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం దీనిలో కొత్తిమీరని తీసుకొని, ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని కొంచెం వేసుకోండి. చూడండి, చూడడానికి మంచి కలర్ ఉంది. ఇంకా సాంబార్ పౌడర్ వేయడం వల్ల గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర జల్లిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కొత్తిమీర వేయగానే మనం అయిపోయింది అనుకుంటాం, కానీ ఒక నిమ్మకాయని తీసుకొని 2 ముక్కల కింద కట్ చేసుకొని దాని రసాన్ని వేసుకోండి. ఇక్కడ 400 గ్రాములకి ఒక నిమ్మకాయ సరిపోతుంది. నిమ్మకాయ మొత్తం పిండుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం రాత్రి ఏ టైంలో అయినా కూడా ఇది సింపుల్గా తినేయవచ్చు. దీనికి ఎటువంటి సైడ్ డిష్ పని లేదు. మిడ్ నైట్లో చాలామంది ఆఫీస్ నుంచి లేటుగా వచ్చేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మనం సింపుల్గా ఇది అన్నం కూర వడ్డించే పని లేకుండా ఇది ఒక్కటే వడ్డించేస్తే సరిపోతుంది. ఎటువంటి రైతా పని లేకుండానే ఇలానే తినేయవచ్చు. టేస్టీ అయిన ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేకపోయినా కానీ ఒకే ఒక స్వీట్ కార్న్ ఉంటే చాలు, టేస్టీ అయిన లంచ్ బాక్స్ రెడీ చేసుకోవచ్చు. దీనికోసం స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను సగం ముక్క సరిపోతుంది.
చాలామందికి స్వీట్ కార్న్ వలవడం రాదు. అలాంటి వాళ్ళు సింపుల్గా ఎలా వలుచుకోవాలో చూడండి. ముందు చాక్ తీసుకొని ఒక లేయర్ అంతా తీసేసుకోవాలి. పూర్తిగా ఒక లేయర్ అంతా తీసుకున్నట్లయితే మనకి పక్కనున్న స్వీట్ కార్న్ అంతా కూడా చక్కగా వచ్చేస్తాయి. చూడండి, మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు చివరి వరకు తీసేసుకోండి. పూర్తిగా తీసుకున్నట్లయితేనే మనకి మొత్తం అంతా కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక లేయర్ తీసేసుకున్నాం కదా, అలాగా తీసుకున్న తర్వాత మొత్తం అన్నింటినీ కూడా ఇలా వలిచేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ పొయ్యి మీద కుక్కర్ కానీ లేదంటే ఏదైనా పాన్ లాంటిది కానీ పెట్టేసుకోండి. దీనిలో మనం 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి లేదు అనుకుంటే కనుక నూనె వేసుకోండి, కానీ నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, యాలక్కాయలు 4 వేసుకోవాలి. దాల్చిన చెక్క చిన్న ముక్కలు ఒక 2 వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం లవంగాయలు 8 వరకు వేసుకోండి. మరాఠీ మొగ్గలు 3, అనాస పువ్వు 3. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసాం కదా, ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. ఇలా ఒక నిమిషం తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుంటున్నాను ఇక్కడ నేను. పచ్చిమిరపకాయలు 3 మధ్య కట్ చేసుకొని వేసేసుకొని ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకోండి.
ఇప్పుడు వీటిని కలుపుకున్న తర్వాత దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు మనకి మసాలాలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి స్వీట్ కార్న్ కాబట్టి స్వీట్నెస్ లేకుండా ఘాటుగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ ఉల్లిపాయల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించేసుకోవాలి. కలర్ మారే వరకు వేయించేసుకోండి ఉల్లిపాయల్ని. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిన తర్వాత దీనిలో ఒక టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత కలిపేసుకోండి బాగా. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలాగ కలుపుకున్న తర్వాత దీనిలో మనం 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు ఉంటే హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీనిలో ఆల్రెడీ మనం ఒలిచి ఉంచుకున్న స్వీట్ కార్న్ వేసేసుకోవాలి. గరం మసాలా 1 స్పూను. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా ఒక నిమిషం బాగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం 1 కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు ఉంటే వేసుకోండి, పుల్లటి పెరుగు వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఆల్రెడీ మనం పెరుగు వేసుకున్నాం కదా, ఆ కప్పులో కొంచెం నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఈ మసాలాలన్నీ కూడా మనకి స్వీట్ కార్న్కి పట్టేలా ఉడికించుకోవాలి. పుదీనా హాఫ్ కప్పు వరకు వేసుకోండి. హాఫ్ కప్పు పుదీనా వేసుకున్న తర్వాత కలిపేసుకొని 2 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఈ మసాలాలన్నీ కూడా చక్కగా పట్టేస్తాయి. పుదీనా వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది కూడా. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న బియ్యాన్ని దీనిలో వేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా కూరలో కలిసేలాగా బాగా కలిపేసుకొని 1 నిమిషం పాటు దీన్ని కలుపుకోవాలి. కింద నుంచి పైకి కలుపుకోండి, లేదంటే మనకి రైస్ విరిగిపోద్ది. ఇక్కడ నేను రైస్ని పావు గంట సేపు నానబెట్టి ఉంచాను, దాన్ని వేసేసుకున్నాను. ఇప్పుడు 1 గ్లాసు వాటర్కి 1.25 వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బియ్యం వేసుకున్నాను కాబట్టి 2.5 గ్లాసుల వరకు నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది మన ఇష్టం, మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇక్కడ 1.5 స్పూన్ వరకు నాకు సాల్ట్ పడింది. నెక్స్ట్ కొత్తిమీర నేను ఇక్కడ కాడలు వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఉడికించుకుంటాం కాబట్టి మనకి ఆకులు అవసరం లేదు, కాడల వరకు వేసుకోవచ్చు. కొత్తిమీర కాడలు నేను వేస్ట్ చేయకుండా ఇలాగ సాంబార్లోను ఇలా బిర్యానీల్లోనూ వేసుకుంటాను. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ రానివ్వాలి.
ఒకవేళ గిన్నెలో చేసేవాళ్ళైతే 1కి 1.5 వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేసింది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ చల్లారనివ్వాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, సింపుల్గా మనం యమ్మీ యమ్మీ అయిన స్వీట్ కార్న్ బిర్యానీ రెడీ అయిపోయింది. మరియు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు పల్లీలు కలిపి ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం. ముందుగా మనం కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు తీసుకొని శుభ్రంగా నీళ్ళల్లో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని ఏదైనా పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఆరబెట్టేసుకోండి. నీళ్ళంతా తడంతా ఆరే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఈ కరివేపాకు అంతా కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు కరివేపాకు అయ్యేలాగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం కరివేపాకు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు పల్లీలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద కళాయి పెట్టుకొని దానిలో ఈ పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించేసుకోకుండా మీడియంగా అయ్యే వరకు వేయించుకోండి. ఇలా అయిన తర్వాత ఆల్రెడీ మనం కరివేపాకు క్లీన్ చేసి ఉంచుకున్నాం కదా, కరివేపాకును కూడా దీనిలో వేసేసుకొని ఈ పల్లీల్ని కరివేపాకుని కలిపేసుకొని వేయించుకోవాలి. ముందే మనం పల్లీల్ని ఎక్కువ వేయించుకున్నట్లయితే కరివేపాకుతో పాటు మనం వేయించుకున్నప్పుడు నల్లగా అయిపోతాయి. కాబట్టి మరీ ఎక్కువ వేయించకుండా మీడియంగా అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి. మనం కరివేపాకు పట్టుకొని చూడగానే చూడండి పొడి పొడిగా అయిపోతుంది కదా. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పల్లీలు కరివేపాకుని చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఈ పల్లీలు కరివేపాకుని వేసేసుకొని మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. పౌడర్లా చేసుకున్నప్పుడు మనం మరీ మెత్తగా పౌడర్లా కాకుండా బరకగా ఉండేలాగా చూడండి, నలిగి నలగనట్టు ఉండేలాగా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది పౌడరు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు వరకు బాస్మతి రైస్ తీసుకోవాలి. ఒకవేళ బాస్మతి రైస్ లేదు అనుకునే వాళ్ళు ఉంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా క్లీన్ చేసుకొని అరగంట సేపు నాననివ్వండి. పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, 4 కప్పుల వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క వేసుకోవాలి. నెక్స్ట్ మిరియాలు ఒక 6 వేసుకోండి. ఇక్కడ మసాలా దినుసులు మనం ఎంత వేసుకుంటే అంత టేస్టు. లవంగాయలు ఒక 6, ఇలాచీ ఒక 2, బిర్యానీ ఆకులు ఒక 2. నెక్స్ట్ మనం వేసుకునేది 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసుకోవాలి. నూనె వేయడం వల్ల మనకి పొడి పొడిలాడుతూ రైస్ ఉంటుంది. ఇప్పుడు మనం నీళ్లు మరిగిన తర్వాత ఈ రైస్ని వేసేసుకోవాలి. చూడండి, వేడవకుండా మాత్రం అసలు మనం రైస్ వేసుకోకూడదు. నీళ్లు బాగా వేడైన తర్వాత రైస్ వేసేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి.
ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ అన్నాన్ని మనం 80% ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనం చూడగానే చూడండి మనకి పలుకు పలుకుగా కనిపించాలి. పులిహారకి ఎలా చేసుకుంటామో అలా ఉండేలాగా తీసుకొని ఇప్పుడు దీన్ని స్టెయినర్లోకి వేసేసుకోండి. స్టెయినర్లో వడకెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలా దినుసులన్నీ వేసుకున్నాం కదా, మసాలా దినుసులన్నీ కూడా వేరేసుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు నోటికి అడ్డుగా తగులుతాయి కాబట్టి మసాలా దినుసులన్నీ కూడా ఏరేసుకోండి. ఇప్పుడు ఈ స్టెయినర్లో అడుగు ఉన్న అన్నాన్ని కొంచెం పైకి అనుకోండి, లేదంటే అడుగు ఉన్నదంతా కూడా మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 6 తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్లో నుంచి ఫ్లేవర్ అంతా దిగే వరకు చక్కగా వేయించేసుకొని దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా ఒకసారి వేయించేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ వరకు వేసుకోండి. ఆల్రెడీ కరివేపాకు పౌడర్ చేసుకున్నాం కానీ ఒక కరివేపాకు రమ్మ వేసుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద సైజు బంగాళదుంపను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నవి అవి కూడా ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోండి. నెక్స్ట్ క్యారెట్ ముక్కలు, ఒక క్యారెట్ అనమాట. ఇక్కడ క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఈ బంగాళదుంపలు క్యారెట్ బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని వాటి ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ 6 పచ్చిమిరపకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనకి స్వీట్ కార్న్ కానీ గ్రీన్ పీస్ కానీ ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా బాగా వేయించిన తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసే తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇలాగా ఉప్పు వేసి మూత పెట్టడం వల్ల మనకి లోపల ఉన్న కూరగాయ ముక్కలన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించినట్లయితే మెత్తగా అయిపోతాయి. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. కూరగాయ ముక్కలన్నీ ఉడికే లేదో చెక్ చేసుకోండి. ముందు మనకి ఎక్కువగా ఉడకంది బంగాళదుంప. బంగాళదుంప ఉడికిందో లేదో మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడకలేదు అనుకున్నట్లయితే కనుక మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకోండి. ఇక్కడ మనకి దుంప ఉడికిపోయింది కదా, చూడండి ఒకసారి దుంప ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ వడకట్టి ఉంచుకున్న అన్నం ఉంది కదా, దీనిపైన వేసేసుకోవాలి. అన్నం ఉడికించినప్పుడు మనం మెత్తగా చేసుకున్నట్లయితే ఇప్పుడు మనకి మెత్తగా అయిపోద్ది. కాబట్టి వేయించుకునేటప్పటికల్లా కొంచెం పలుకుగా ఉంచుకున్నట్లయితేనే మనకి ఇప్పుడు మనం వేయించిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తం కూరగాయలన్నింటినీ కూడా బాగా కలిపేసుకోండి కింద నుంచి మీద వరకు. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ కరివేపాకు పల్లీలు పౌడర్ తయారు చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని వేసేసుకోవాలి. మనం చేసిన క్వాంటిటీకి ఈ పౌడర్ అంతా సరిపోతుంది. మొత్తం అంతా కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత ఇప్పుడు ఈ రైస్లో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు వేయించేసుకోండి. మొత్తం అన్నంలోకి ఈ పౌడర్ అంతా కూడా పట్టేసేలాగా కలిపేసుకోండి.
ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర జల్లుకోవాలి. ఇక్కడ మనం బియ్యం మరియు కరివేపాకు, పల్లీలు ఈ మూడు కాంబినేషన్లో చేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you. Thank you for watching 5 star rating kitchen.